స్వామికి 2 రూపాయల సంపాదన, 14 రూపాయలు ఖర్చు. ఆంజనేయ స్వామి అయిపోయిన తర్వాత ఈ ఊర్లో దేవుళ్ళు చెప్తా అంటే ఊరు చెప్తా అంటారు. పెద్దమ్మ, పెద్దమ్మకు 14 ఆదాయం, 2 ఖర్చు. మళ్ళీ చెప్తాను రంగస్వామికి.
చౌడమ్మ, చౌడమ్మ చెప్పు.
చౌడమ్మకి 5 ఆదాయం, 5 ఖర్చు.
లాల్ స్వామి స్వామి, లాల్ స్వామి, దస్తగిరి స్వామి.
పుల్లాయ స్వామికి 14 ఆదాయం, 2 ఖర్చు.
పోతరాయికి?
పోతరాయికి 14 ఆదాయం, 2 ఖర్చు. ఇంకా అమ్మవార్లు.
ఎల్లమ్మ.
ఎల్లమ్మ. మళ్ళా ఎల్లమ్మకు 11 రూపాయల సంపాదన, 5 రూపాయలు ఖర్చు. మారమ్మ చెప్పినారా? ఇంకొక ఆయమ్మ ఉంది కదా. శుక్లమ్మ ఏడుంది ఊర్లో? శుక్లమ్మ లేదు ఈ ఊర్లో. భోగాలమ్మ. మా ఆడవాళ్ళు ఫుల్ లైన్లో ఉన్నారు. మగపిల్లలు మీరు ఇక్కడ దండలు పెట్టమట్లా. 2 ఆదాయం 14 ఖర్చు భోగాలమ్మకి. రాళ్ళల్లో ఉంది కదా పాపం, అందుకోసమే. కాటమయ్యకు 11 రూపాయలు, 14 ఆదాయం, 2 ఖర్చు. ఇంకా ఊర్లో దేవుళ్ళు.
పోతలే ఉన్నాడు స్వామి.
పోతలే చెప్పిందిలే.
పోతలకి కాటమయ్యకి ఒకటే.
ఇంకా ఎవరైనా ఒకసారి చెప్తే నువ్వు ముందుకు వెళ్ళిపోతాను, పేరు కూడా చెప్పుకుంటా.
నారాయణ స్వామి.
మా గుడే.
ఏ గుడి? ఈ గుడి చెప్తాం. ఈ పేరు కూడా. తర్వాత ఫకీరప్ప స్వామికా? ఫకీరప్ప స్వామికి 14 ఆదాయం, 2 ఖర్చమ్మా. కంబగిరాయికి 14 ఆదాయం, 11 ఆదాయం, 5 ఖర్చు.
గంగమ్మ సార్.
ఆ?
గంగమ్మ, గంగమ్మ.
గంగమ్మకా? గంగమ్మకు 2 ఆదాయం, 14 ఖర్చు.
రంగస్వామికి 11 రూపాయలు సంపాదన, 5 రూపాయలు ఖర్చు. ఎవరు స్వామి? రంగస్వామి పర్వాలేదా? ఎవరు అనేది పర్వాలని? పర్వాలేదా? ఏ రంగస్వామి పర్వాలేదా? రంగస్వామి ఎప్పటికీ పర్వాలేదా?
దండిగా ఉంది కాబట్టి
ఇంకా
అందరు తినేస్తారు.
ఇంకెవరన్నారా? ఊర్లో గ్రామ దేవతలు ఎవరన్నా ఒకసారి చూడండి.
ఎవరు లేరు, ఇంక అందరూ అయిపోయినారు.
మాకు ఎవరు లేరు.
రైట్, పేరు చెప్పండి అప్ప. ఎక్కడ వచ్చారు? నుంచి అక్కడి నుంచి ఇక్కడి నుంచా?
కుంభరాశి.
ఇక్కడ
ఆ పెద్దవంతుల పేరు చెప్పు మూడు. వాళ్ళ బచ్చలు వాళ్ళ నక్షత్రం బాగుందో.
వరుస చెప్తారు అంతే.
2 ఆదాయం 14 ఖర్చు. గురుబలం ఉంది, శనిబలం లేదు. ఆంజనేయ స్వామికి నవగ్రహాలకి ఖచ్చితంగా తిరగల, ఎటువంటి పరిస్థితుల్లో తప్పకూడదు. ఇంకా
మేషరాశి.
2 ఆదాయం 14 ఖర్చు. గురుబలం ఉంది, శనిబలం లేదు. దేవుడు తిరిగేది ఏం లేదు, కానీ ఇబ్బంది అయితే ఏం లేదు.
లక్ష్మణ స్వామి.
లక్ష్మయ్య 2 ఆదాయం 14 ఖర్చు. గురుబలం ఉంది, శనిబలం లేదు.
గిరిప్రసాద్.
వాళ్ళు వాళ్ళే అడగండి.
గిరిప్రసాద్.
గిరిప్రసాద్ 2 ఆదాయం 14 ఖర్చు.
నలుగురు ఒకటి.
గురుబలం ఉంది, శనిబలం లేదు.
భాగ్యలక్ష్మి, భాగ్యలక్ష్మి.
భాగ్యలక్ష్మి, భాగ్యలక్ష్మి బూదావాడ పూర్వాషాఢ 5 రూపాయల సంపాదన, 5 రూపాయలు ఖర్చు. గురుబలం ఉంది, శనిబలం లేదు.
మనోహర్.
మనోహర 11 ఆదాయం 11 ఖర్చు. గురుబలం శనిబలం రెండు బాగున్నాయి.
సరళ
నాగమద్దయ్యకు 2 ఆదాయం 14 ఖర్చు. గురుబలం శనిబలం రెండు బాగున్నాయి, బ్రహ్మాండంగా లేవు.
కొడుకు బిడ్డలు అందరూ
శివమ్మ.
తర్వాత
శివమ్మ.
శివమ్మ 5 ఆదాయం 5 ఖర్చు. గురుబలం ఉంది, శనిబలం లేదు. నీవు ఎవరైనా కానీ అడిగినాయి మీ ఇంటి వాళ్ళందరినీ ఒకటేసారి అడిగేసేయండి, మళ్ళీ మధ్యలో దూరకూడదు అట్లా.
మళ్ళీ వెనక్కి ముందరికి పోకుండా.
అది కథ. కన్యారాశి 2 14 ఆదాయం 2 ఖర్చు.
బాగుంది బలం. అప్పటికే అప్పటికే పెద్దమ్మ అన్నప్పుడే
పర్వాలే, పెద్దమ్మ
ఏమి గురుబలం శనిబలం రెండు బాగున్నాయి.
చిన్న బాగుంది. మహేంద్ర స్వామి, మహేంద్ర శ్రీధర్.
మహేంద్ర 11 రూపాయల సంపాదన, 11 రూపాయలు ఖర్చు.
శ్రీధర.
గురుబలం శనిబలం రెండు బాగున్నాయి.
శ్రీధర.
శ్రీధర్ వచ్చి 11 ఆదాయము 5 ఖర్చు. గురుబలం శనిబలం రెండు బాగున్నాయి.
కొండన్న స్వామి, కొండన్న.
కొండన్న 14 ఆదాయం 2 ఖర్చు.
తులసమ్మ.
గురుబలం శనిబలం రెండు బాగున్నాయి.
తులసమ్మ.
తులసమ్మ కదా. తులసమ్మకి వచ్చి 11 రూపాయల సంపాదన, 5 రూపాయలు ఖర్చు. గురుబలం శనిబలం రెండు బాగున్నాయి.
జితేంద్ర.
జితేంద్ర వచ్చి 2 ఆదాయం 14 ఖర్చు. గురుబలం ఉంది, శనిబలం లేదు.
దేవిక.
దేవిక 5 ఆదాయం 5 ఖర్చు. గురుబలం లేదు, శనిబలం లేదు.
వీణ.
మీనా 11 రూపాయల సంపాదన, 11 రూపాయలు ఖర్చు. గురుబలం శనిబలం రెండు బాగున్నాయి.
లలిత.
లలిత 2 ఆదాయం 14 ఖర్చు. గురుబలం ఉంది, శనిబలం లేదు.
సుమలత.
సుమలతకి 2 ఆదాయం 14 ఖర్చు. గురుబలం ఉంది, శనిబలం లేదు.
శశాంక్.
కార్తీక్. కార్తీక్.
శశాంక్ మర్చిపోయినా.
ఏమి?
శశాంక్, శశాంక్.
కార్తీక్ స్వామి.
త్రిశాంత్. త్రిశాంత్ 11 రూపాయల సంపాదన, ఆరోగ్యం బాగుంటుంది, ఇబ్బంది లేదు.
కార్తీక్.
కార్తీక్ 14 ఆదాయం, కార్తీక్ 14 ఆదాయం 2 ఖర్చు. గురుబలం శనిబలం రెండు.